హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు అన్నయ్య పెళ్ళికి షాపింగ్కి అని అమ్మ వాళ్ళ ఇంటికాంచి షాపింగ్కి వెళ్తున్నాం. ఇది అనకాపల్లి లక్కీ షాపింగ్ మాల్కి వచ్చాం. నిన్న ఆల్రెడీ అమ్మ వాళ్ళు చీరలు రిలేటివ్స్ రిలేటివ్స్కి కొన్ని చీరలు అవి పెడతాం. ఆ చీరలు కూడా తీసుకున్నారు. అమ్మ వాళ్ళు చీరలు అవి తీసుకున్నారు. ఈరోజు నేను మా హస్బెండ్ మా పిల్లల్ని తీసుకొని అనకాపల్లి లక్కీ షాపింగ్ మాల్కి వచ్చాం. ఇక్కడ నేను డ్రెస్సులు పిల్లలకి పిల్లలకి డ్రెస్సులు కూడా తీసాను. నేను ఒక డ్రెస్ ఒక శారీ తీసుకున్నాను. ఇక్కడ మా పిల్లలకి బాబుకి ఒక డ్రెస్, పాపకు ఒక డ్రెస్ తీసాను. మా హస్బెండ్ డ్రెస్సులు చూశారు, సెట్ అవ్వలేదని తర్వాత తీసుకుంటానని తీసుకోలేదు. మా పిన్నల పిల్లలకి, మా అత్తాల అమ్మాయికి కూడా డ్రెస్సులు అవి తీసాను. ఇక్కడ డ్రెస్సులు అవి చాలా బాగున్నవి. షాపింగ్ అయిపోయింది. తర్వాత హస్బెండ్ నేను కింద దిగేస్తున్నాం, పిల్లలు దిగారు. పక్కన హెరిటేజ్ పార్లర్ ఉంటే ఇక్కడ ఆగాము. షాపింగ్ అయిపోయిన తర్వాత భోజనం అది చేసి బయలుదేరాము. తర్వాత దారిలో ఇక్కడ ఆగి పిల్లలు బాదం మిల్క్ అది తాగుతున్నారు. మా హస్బెండ్ కోన్ ఐస్ క్రీమ్ తీసుకున్నారు. నేను కూడా బాదం మిల్క్ తీసుకొని తాగానప్పుడు ఆల్రెడీ టైం ఒంటి గంటన్నర అవుతుంది. ఎండలు కూడా చాలా, ఎండాకాలం వస్తుంది కదా, ఎండలు అవి బాగా కాస్తున్నాయి. ఇంకా పిల్లలు సైజు డ్రెస్ కోసమని పిల్లల్ని కూడా షాపింగ్కి తీసుకొచ్చాం. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెంసేపు ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ ఇప్పుడు సిక్స్ అయ్యింది. ప్రింటింగ్ నుంచి కార్డ్స్ అవి వచ్చాయి. మొత్తం మూడు వందల యాభై కార్డ్స్. మొత్తం కార్డ్స్కి పసుపు అది రాసి కవర్లో పెడుతున్నాం కార్డ్స్. ఇంకా పెళ్లి పనులు దగ్గర పడింది కదా పెళ్ళి, అందుకని ఇంకా రిలేటివ్స్కి అన్నీ ఒక్కొక్క కార్డ్స్లు అవి పంచాలి. ఇంకా అందుకని కార్డ్స్ అవి ప్రిపేర్ చేస్తున్నాం. వీటికి పసుపు అది అంటించి ఇంకా రిలేటివ్స్కి ఒక్కొక్కరికి పంచి పెడతాము. మాది కొద్దిగా పెద్ద ఫ్యామిలీ, అందువల్ల ఎక్కువ మంది రిలేషన్స్ ఉన్నారు. ఇక్కడ అమ్మ, మా పిన్నల పిల్లలు, మా మామయ్యల పాప, నేను ముగ్గురిమి కార్డ్స్ అవి వేస్తున్నాము. ఇంకా షాపింగ్లు ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి తర్వాత ఒక్కొక్క షాపింగ్ అవి చెయ్యాలి.
ఇప్పుడు కార్డ్స్ అవి వేసిన తర్వాత రేపటి నుంచి రిలేటివ్స్కి పంచిపెట్టడం స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మా తమ్ముడు, మా హస్బెండ్ ఫ్యాను, కొత్త ఫ్యాను ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాడు మా అన్నయ్య. ఆ ఫ్యాన్ని ఓపెన్ చేసి బిగి బిగిస్తున్నారు ఫ్యాను. తర్వాత ఇంకా పెళ్ళి పనులు దగ్గర అయ్యాయి కదా, ఇంకొకటి అలా పనులు అవి స్టార్ట్ చేసాము. ఇంకా షాపింగ్ కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఫ్యాన్సీ పెళ్లి కూతురికి బట్టలు కూడా కొనేసాము, శారీలు అవిని. ఇంకా ఫ్యాన్సీ సామాను అది తీసుకోవాలి. అవి కూడా అయిపోయిన తర్వాత ఇంకేమైనా పనులు అవి ఉంటే కంప్లీట్ చేసుకోవాలి, పెళ్ళి దగ్గర పడింది కదా. తర్వాత పిల్లలు, మా హస్బెండ్ రేపు పిల్లల్ని మా అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతారు. పిల్లలకి స్కూల్ అవి ఉన్నాయి కదా, ఇంకందుకని మా హస్బెండ్ రేపు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతారు. నేను అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉంటాను పెళ్ళి అయ్యే వరకును. సరే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే.